ప్రభు పాప మెరుగున ఆయన పాపము మన కోసము పాపముగా మన దేవుని నీతి అగునట్లు పాపముగా చేయబడ్డాడు. కొరింథీయులకు రాసిన రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం. ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగుని ఆయనను మన కోసము పాపముగా చేసెను. కాబట్టి దేవుని నీతి కావాలి, మానవుల నీతి కాదు, మనుషుల నీతి కాదు, లోక సంబంధమైన నీతి కాదు, కానీ దేవుని నీతి సంపాదించుకోవాలి. ఆ నీతిని కవచంగా ధరించుకోవాలి. ఆ నీతిని కవచంగా ధరించుకోవాలంటే నువ్వు చేయవలసిన పని ఏంటంటే, మొట్టమొదటిగా ఆయన యందు విశ్వాసం ద్వారా నీతిమంతులుగా చేయబడతాం. ఆయన యందు నమ్మిక ఉంచడం ద్వారా నీతిమంతులుగా చేయబడతాం. ఆయన రక్తం ద్వారా నీతిమంతులుగా చేయబడతాం. మన పాపాలను మనం ఒప్పుకొని విడిచిపెట్టడం ద్వారా నీతిమంతులుగా చేయబడతాం. మనం నీతిమంతులుగా చేయబడతాం కోసమే దేవుని నీతి అగునట్లుగానే అవటానికి దేవుని నీతి అగునట్లుగా పాప మెరుగుని ఆయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ నీతి అనే కవచాన్ని నీవు నేను దేవుడిచ్చిన నీతిని మనము ధరించుకోవాలి, కవచంగా ధరించుకోవాలి. ఆ నీతి ద్వారా మనము మరణం నుండి రక్షించబడతాం. నీతి ద్వారా మనము ధైర్యంగా ఉంటాం. నీతి ద్వారా మనము ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో సామెత గ్రంథం 10వ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే నీతిని కవచంగా ధరించుంటే ఉపయోగాలు, ప్రయోజనాలు 2 విషయాలు 3 విషయాలు జ్ఞాపకం చేసుకొని మనము ముందుకెళ్దామండి. సామెతల గ్రంథము 10వ అధ్యాయము, నీతిని కవచంగా ధరించుకుంటే మనకు వచ్చే ప్రయోజనాలు. మొట్టమొదటిగా 10వ అధ్యాయం 21వ వచనం, నీతిమంతుడికి ఆపదయు సంభవించదు. 22వ వచనం, అబద్ధమాడు పదవులు యెహోవాకు హేయులు, సత్యవర్తులు ఆయనకి ఇష్టులు. ఆ నీతిగా ఉంటే మనము మరణం నుండి కూడా రక్షించబడతాం. 10వ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుందామండి. 2వ వచనం, నీతి మరణము నుండి రక్షించును. 6వ వచనం, నీతిమంతునికి తల మీద ఆశీర్వాదాలు వచ్చును. తర్వాత నీతిమంతుల నోరు జీవపు ఊట, 11వ వచనం. ఇంకా నీతి గురించి చాలా విషయాలు కూడా. 25వ వచనం, నీతిమంతుడు నిత్యము నిలుసు కట్టడము వలె ఉన్నాడు, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును, 24వ వచనంలో. అలాగే 11వ అధ్యాయంలో కూడా నీతి గురించి మాట్లాడుకున్నట్టే, నీతిని కవచంగా ధరించుకున్నట్టే 21వ వచనం, నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, నీతిమంతుల సంతానము విడిపించబడును. ఇంకా లాస్ట్లో వచ్చి చదవండి 30 వచనం. 30 వచనం, నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించదురు. 31వ వచనం, నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు. అలాగే 12వ అధ్యాయంలో కూడా జ్ఞాపకం చేసుకుంటే 7వ వచనం, నీతిమంతులు ఇల్లు నిలుచును. అలాగే 12వ అధ్యాయం 3వ వచనం, నీతిమంతులు వేరు కదలదు కదలదు. అలాగే అనేక విషయాలు నీతి గురించి అనేక విషయాలు కూడా మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట ఆశీర్వాదకరము. అన్ని విషయాలు నీతిని మనం కవచంగా ధరించుకున్నట్లయితే అనేక ఆశీర్వాదాలు పొందుకుంటాం. నీతిమంతులుగా ఉండాలి. మానవ నీతి కాదు కానీ దేవుని నీతిని మనము సంపాదించుకోవాలి. విశ్వాసులకి మనము క్రీస్తుని నీతిమంతులుగా ఉంటే ఆనాడు గొల్యాతు ఏ నీతిని ధరించుకున్నాడు? కవచాన్ని ధరించుకున్నాడు, అలాగే బెల్టును ధరించుకొని వచ్చాడు. కానీ దేవుని నీతి లేదు. దావీదైతే దేవుని ధరించుకొని ముందుకు వెళ్ళి గొలియాతు మీద యుద్ధం చేశాడు. అలా అందుకే నీవు నేను కూడా దేవుని చేత నీతిమంతులుగా మనము తీర్చబడాలి. ఆ నీతిని పాటిస్తే మనము సాతానికి మనము దూరంగా ఉంటాం. సాతాను మన యొద్ద నుండి కూడా పారిపోతుంది, పారిపోతుంది. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మొట్టమొదటిగా దేవుడిచ్చే సర్వాంగ కవచాల్లో మొట్టమొదటి సత్యం అనే దట్టిని ధరించుకోవాలి. రెండవదిగా నీతి అనే మైమరుపుని మనము ధరించుకోవాలి. నీతివంతులుగా మనం మార్చబడాలి. అలాగే సత్యమును మనం ఎప్పుడు కూడా ప్రకటించాలి. సత్యమును నీతిని మనం ఎప్పుడు ధరించుకుంటూ ఇంకా వచ్చే వారంలో వచ్చేసరికి మన విశ్వాసం అనే డాలు, సమాధాన సువార్తగా సువార్త అనే జోడి, అలాగే ఆ శిరస్రామ తల మీద శిరస్రావణము, విశ్వాసమైన డాలు, ఆత్మ అనే ఖడ్గము, వాటి గురించి కూడా నెక్స్ట్ వీక్ మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఇచ్చే ఒక చిన్న వాక్య భాగాన్ని దీవించును గాక. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను కూడా అందరం లేచి నిలబడదాం. లేచి నిలబడి కొద్ది నిమిషాలు మన ప్రార్థన చేసుకుని చేయటానికి నేను వచ్చి ఉన్నాను, నేను సత్యమును ప్రకటించడానికి వచ్చి ఉన్నాను పుట్టి తిని అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే రెండవదిగా నీతిని కవచంగా ధరించుకోవాలి.